హ్యాట్రిక్ విజయం సాధిస్తారా? నగరి ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి, సినీ నటి, వైసీపీ నేత ఆర్కే రోజా ఈసారి హ్యాట్రిక్ కొడతానంటున్నారు. ముచ్చటగా మూడోసారి నగరి ఎమ్మెల్యేగా విజయకేతనం ఎగరవేస్తానంటున్నారు ఆమె. అయితే నగరికి సీటు మూడోసారి రోజాకు దక్కడానికి సంబంధించి చాలా హైడ్రామా నడిచింది. అసలంటూ రోజాకి నగరి ఎమ్మెల్యే టికెట్ ఇంకోసారి ఇస్తే ఆమెను ఓడించి తీరుతామని స్థానిక వైసీపీ నేతలు వైసీపీ అధినాయకత్వానికి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చారు. అదేంటో ఏ పార్టీలో ఉన్న ఆమెకు సొంత పార్టీ నాయకుల నుంచే వ్యతిరేకత ఎదురవుతూ వస్తుంది. గతంలో పరిస్థితులు వేరు, ఈసారి పరిస్థితులు ఇంకా వేరు. ఈసారి రోజా గెలవడం దాదాపు అసాధ్యమని అన్ని సర్వేలు చెప్తున్నాయి. అయితే నగరిలో రోజా కాదని ఇంకొకరిని సీటు ఇచ్చేంత రిస్క్ వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయారు. టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారేందుకు రోజా సిద్ధంగా ఉన్నారన్న అంతర్గత సమాచారం నేపథ్యంలో వైఎస్ జగన్ వ్యూహాత్మకంగా అడుగులేశారు. మరోపక్క స్థానిక వైసీపీ నేతల అసంతృప్తిని చల్లారించేందుకు తెరవనకల పెద్ద కథే నడిపారట రోజా. ఈ క్రమంలో ప్రస్తుతానికి కాస్త స్తబ్దుగా ఉంది. రోజా పట్ల నగరి వైకాపాలో అసమ్మతి వర్గం ఎన్నికల ప్రచారం సందర్భంగా రోజా వెంట ఆ అసమ్మతి వర్గం అస్సలు కనిపించే అవకాశం లేదట. అయినా కానీ రోజా తరఫున ఆమె భర్త సెల్వమని సహా సోదరులు, ఇతర కుటుంబ సభ్యులంతా తెర వెనుకుండి వ్యవహారాల్ని చక్కబెట్టేస్తున్నారు. సామాజిక వర్గ సమీకరణాలు, సినీ గ్లామర్ ఇవన్నీ రోజాకు కొంత అడ్వాంటేజ్గా మారే అవకాశం లేకపోలేదు. అయితే సొంత పార్టీలో వ్యతిరేకత నుంచి తప్పించుకోవడం అంత తేలిక కాదు రోజాకు. కానీ ఏదో మ్యాజిక్ జరుగుతుందన్న ధీమా అయితే రోజాలా కనిపిస్తుంది. ఆ మ్యాజిక్ వర్కౌట్ అయితే రోజా హ్యాట్రిక్ కొట్టినట్లే.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.